ఏపీలో గత 5 ఏళ్లలో జరిగినటువంటి భూ అక్రమాలపై సమగ్ర విచారణ జరిపించాలంటూ సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ramakrishna డిమాండ్ చేశారు. మదనపల్లిలో సబ్ కలెక్టర్ కార్యాలయంలోని ఫైళ్లు తగలబెట్టారంటే భూ అక్రమాలు ఏ స్థాయికి వెళ్లారో అర్థమవుతుందన్నారు. కేవలం ఒక్క జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలోని 26 జిల్లాల్లో ఇదే పరిస్థితి ఉందన్నారు. మదనపల్లిలోని భూ అక్రమాలలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి పేరు వినిపిస్తుందని, దానిపై ఆయన క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉందన్నారు ramakrishna.
రూపాయల విలువైన భూములన్నీ కూడా కబ్జాల పాలైపోయినాయి. గతంలో కూడా కబ్జాల గురించి మన అనంతపురంలో అక్కడ ఇక్కడ చూశాం, కానీ ఇట్లా కబ్జాలు ఏడ చూడలే. సో మొన్న నిన్న పోయి ఒక ప్లేస్లో అయితే పాపం ఆ ఆస్తి పరులు వాళ్ళ తల్లి, తాత, తండ్రి, వాళ్ళ ముత్తాతల వరకు వాళ్ళ సమాధులన్నీ ఉన్నాయి. ఆ సమాధులు ఉండే స్థలాలు కూడా కబ్జా చేస్తున్నారు. మరి అందరూ కూడా మరి నిజంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సమాధానం చెప్పుకోవాలి. అసలు పాపం అది ఎన్ని భూములు కొట్టేశాడో తెలియదు, కానీ ప్రతి ఒక్కరూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేరే చెప్తున్నారు. చివరికి ఆయన భార్య స్వర్ణలత పేరు మీదుగా కూడా ఆ ల్యాండ్స్ అన్ని కూడా కబ్జా చేసినట్లుగా రికార్డులు చెప్తున్నారు. సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఈ అధికారులు, రాజకీయ నాయకులు కుమ్మక్కై సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఉన్న ఏవైతే రికార్డ్స్ ఉన్నాయో ఆ రికార్డ్స్ కూడా అగ్గిపెట్టారు, రికార్డ్స్కి అగ్గిపెట్టారు. మామూలుగా సబ్ కలెక్టర్ ఆఫీస్లోనే. ఇంకా వాళ్ళని ఏమనాలో నాకైతే అర్థమే కాలే.